హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మనకి వర్షం, అకాల వర్షం వల్ల కింద పడ్డ చెట్లన్నీ, నేల కొరికిన చెట్లు ఇవాళ లేపడం జరుగుతుంది. వర్షానికి కురిసిన కింద పడ్డ చెట్లన్నీ లేపడం జరుగుతుంది. ఒక చెట్టు లేపి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగే అన్ని చెట్లు లేపడం జరిగింది ఫ్రెండ్స్. లేపిన చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. గాలికి ఎలా ఉందో తగ్గుతున్నాను. గాలి వస్తూనే ఉంది, మళ్ళీ వర్షం వచ్చేలాగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, చెట్లు ఇలా లేపడం జరుగుతుంది ఇవాళ. హాయ్ ఫ్రెండ్స్, ఇలా కింద పడ్డ చెట్లు లేపడం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈరోజు మొత్తం. ఆపు. చెట్లకి అన్నం తింటాం, అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు అందరం చెట్లు చెట్ల కింద కూర్చొని. చేను పక్కన కాలువలో వర్షానికి నీళ్ళు ఆగాయండి. ఒకసారి చూడండి, మొత్తం వర్షానికి ఆగాయి నీళ్ళు. ఫుల్గా అంతా వాటర్ ఫుల్గా ఆగాయి. చూడండి ఫ్రెండ్స్, ఒక చెట్టు లేపి చూపిస్తాను ఎంత పంట ఎంత నాశనం అయిందో, ఎలా అయిందో చూడండి ఫ్రెండ్స్. ఎంత గూడ ఖాతా ఎలా రాలిపోయిందో, ఎంత ఇలా అంత నష్టమే ఫ్రెండ్స్ రైతుకి. ఫ్రెండ్స్ ఇంకా కంటిన్యూగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇలా వర్షం కురవడం వల్ల చాలా పంట నష్టపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ సబ్స్క్రైబ్ రైతుకి ఎంతో సహాయం చేసినట్టుగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎలా ఎలా మురిగిపోయాయో వర్షానికి, అంత పాడైపోయాయి ఫ్రెండ్స్. చెట్టుకి ప్రతి చెట్టుకి కాయలు ఇలానే కాయలు ఇలా నలుపు తిరిగి మొత్తం పాడయ్యాయి ఫ్రెండ్స్. మొత్తం కూడా ఖాతా అంతా రాలిపోతుంది ఫ్రెండ్స్. దయచేసి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.